నమస్తే, నేను రమ్య. రీసెంట్గా కుబేర మూవీ రిలీజ్ అయింది, చూసారుగా. సో దాంట్లో ఏముంటుంది అంటే ఈ బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడానికి చాలామంది దాంట్లో ఓ భిక్షగాళ్ళని తీసుకొని వాళ్ళకు కంపెనీస్ ఏర్పాటు చేసి ఈ ఆధార్ కార్డులు, డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేసి వాళ్ళకి ఒక కంపెనీస్ ఏర్పాట్లు చేసి వాళ్ళ ఆధారంగా ఈ బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడం మనం చూసాం కదా. సేమ్ ఈ సీన్కి సంబంధించినట్టే ఇంకొక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినిమాలో ఎలా చూపించారో బయట నిజ జీవితంలో కూడా అలానే జరిగింది. ఇదంతా కూడా నెల్లూరు జిల్లాలో జరిగింది. ఒక నిరుపేద కుటుంబాలు గిరిజన ప్రాంతాలలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే ఈ గిరిజనులు ఎవరైతే ఉన్నారో, అంటే చదువు సంధ్య ఎక్కువ లేని వాళ్ళు, వీళ్ళని కొంతమంది ముఠా ఆ ప్రాంతంలో ఒక నలుగురుగా ఏర్పడి వీళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఎవరు? ఈ చదువు సంధ్య రాని వాళ్ళని, ఒక నిరుపేద కుటుంబం అంటే వాళ్ళని ఏం చేసినా సరే తిరిగి మళ్ళీ ఏం చేయకుండా ఉండే వాళ్ళని ఎంచుకున్నారు. వాళ్ళు గిరిజన కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. అయితే వాళ్ళని వాళ్ళ ఆధార్ కార్డులు ఫస్ట్ తీసుకొని దాని ద్వారా పాన్ కార్డు కావచ్చు, లేకపోతే ఇతర డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్రియేట్ చేస్తున్నారు. క్రియేట్ చేసిన వెంటనే వాళ్ళకు కూడా ఒక బ్యాంక్ అకౌంట్లు అనేటివి క్రియేట్ చేసి వాళ్ళ త్రూ వాళ్ళు ఒక కంపెనీస్ పెట్టినట్టు, వాళ్ళ కంపెనీస్ కింద చాలామంది వర్క్ చేస్తున్నట్లు సర్టిఫికేట్స్, ఈ ఈ ఆధారాలన్నీ కూడా క్రియేట్ చేస్తున్నారు. అలాగే ఈ కంపెనీస్ పెట్టినప్పుడు ఈ శాలరీ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా కొంతమంది సహాయంతో వీళ్ళు అన్నీ చాలా ప్రీ ప్లాన్డ్గా కరెక్ట్గా ఈ డాక్యుమెంట్స్ అన్నీ తయారు చేశారు. అయితే ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ అయిపోయిన అనంతరం వీళ్ళందరూ కూడా వెళ్ళి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఏటీఎం కార్డు తీసుకుంటారు, దాని తర్వాత లోన్స్కి అప్లై చేస్తారు. అయితే ఈ లోన్స్కి అప్లై చేసే తరుణంలో కూడా బ్యాంకులో కొంతమంది సిబ్బందిని వాళ్ళు మాట్లాడుకొని ఉంటారు. ఏమన్నా అవకతవకలు ఉంటే మీరే చూసుకోవాలి అని వాళ్ళకు కూడా మేబీ కొంచెం కొంత పర్సంటేజ్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. ఇప్పటికైతే ఈ విషయం అయితే బయటికి రాలేదు. కానీ ఎన్ని అవకతవకలు ఉన్నా సరే ఇవన్నీ పక్కకు పెట్టి వాళ్ళకు రుణాలు వచ్చాయి అంటే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే బ్యాంకులో కూడా వాళ్ళకు సపోర్ట్ చేసే సిబ్బంది ఉన్నారు అని. అయితే ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని కూడా అంటే ఒక్కరి కింద ఒక యాభై ఆరు మంది వర్క్ చేసుకున్నట్లుగా శాలరీ సర్టిఫికేట్స్ కానీ లేకపోతే వాళ్ళ కంపెనీ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా తయారు చేశారు. బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నారు. ఒకరి దగ్గర నుంచి పది కోట్లు అయితే ఇంకొకరి దగ్గర నుంచి ఇంకో పది కోట్లు, మొత్తం కలిపి ఒక బ్యాంకు దగ్గర నుంచి ఒక ఇరవై కోట్ల వరకు అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వెంటనే ఏం జరిగింది అంటే ఈ బ్యాంకులో పనిచేసే సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే ప్లేస్కి షిఫ్ట్ అయిపోయారు. షిఫ్ట్ అయిపోయిన అనంతరం వేరే కొత్త ఆఫీసర్లు వచ్చి అక్కడ కూర్చున్న తర్వాత వాళ్ళు చూస్తున్నారు ఇంకా రెగ్యులర్గా ఏంటి ఇంకా ఏం ఫండ్ రావట్లేదు ఏంటి, మనకు ట్యాక్స్ రావాలి కదా, అసలు మనీ రావట్లేదు ఏంటి అని ఎప్పుడైతే ఈ డాక్యుమెంట్స్ అన్నీ తిరిగేయడం మొదలుపెట్టారో అక్కడే అవాక్కైన విషయం బయటపడింది.
అదే ఈ లోన్ తీసుకున్న వాళ్ళేమో గిరిజనులు. వెళ్ళి వాళ్ళ ప్లేస్లో చూస్తే వాళ్ళ ఇల్లు, వాళ్ళు ఉండే అవతారాలు ఇవన్నీ బట్టి చూసి షాక్ అయ్యారు. అయితే వెంటనే గిరిజనులకు చెప్పారు, మీరు ఇలా లోన్ తీసుకున్నారా అది ఇది అని అడిగినప్పుడు వాళ్ళు కూడా షాక్ అయ్యారు. మాకు చదువు సంధ్య రాని వాళ్ళం, మేము ఎలా లోన్ తీసుకుంటాము అని ప్రశ్నించగా మొత్తానికైతే ఈ గిరిజనులంతా కలిసి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఫిర్యాదులో ఈ విషయాలన్నీ కూడా బయటపడడం జరిగింది. అయితే ఈ ముఠా ఏం చేస్తున్నారు అంటే ఒక గిరిజన ప్రాంతాలకు వెళ్ళి ఏమీ తెలియని ఒక పర్సన్స్ని తీసుకొని వాళ్ళు సాఫ్ట్వేర్ అధికారులు అని చూపించి వాళ్లకు డాక్యుమెంట్స్ అన్ని రకాలుగా క్రియేట్ చేసి బ్యాంకులలో లోన్స్ తీసుకొని అక్కడ నుంచి ఎత్తేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. అంటే సినిమాలలో చూపించిన దాని ప్రకారమే ఇప్పుడు కూడా నిజ జీవితంలో జరుగుతున్నాయి. ఎంతైనా మన ఆధార్ కార్డు కానీ మన ఫోన్ నెంబర్ కానీ వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి అని ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇలాంటి మోసాలు కూడా చేస్తున్నారు. సినిమాలో ఎలా చూపిస్తారో అలా కూడా మోసాలు చేసే అవకాశాలు ఉన్నాయి అని ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు మనకు అనిపిస్తుంది. సో ఎవరైనా సరే చదువు వచ్చినా రాకపోయినా అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో జాగ్రత్తగా ఉండండి.